నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
హుస్నాబాద్ పట్టణంలోని బస్టాండ్ సమీపంలో పార్క్ చేసి ఉన్న ఓ ద్విచక్ర వాహనాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ఎత్తుకెళ్లడం స్థానికంగా కలకలం రేపింది. ద్విచక్ర వాహనం వద్దకు చేరుకున్న వ్యక్తి వాహనాన్ని ఎత్తుకెళ్తున్న దృశ్యం అక్కడే ఉన్న సీసీ కెమెరాలో నమోదైంది. ద్విచక్ర వాహనం పోగొట్టుకున్న వ్యక్తి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
వాడు ఫోన్ చూసుకుంటా ఆడనే ఉండు.
గడ్డం గిట్ల పెంచుకున్నాడు.
ఇంకా
వామ్మో, నీ బండి కూడా పెడతావుగా మరి.
అమ్మో, అదే భయం అవుతుంది నాకు.
అగో.
నేను తీసుకుపోయిన తర్వాతనే ఇది జరిగింది.
కెమెరా ఉంది, చూసుకుంటలేడా మరి?
చూడలే, తెలియదు తనకు. ఫేస్ అసలు ఐడెంటిఫై అవుతలేదు నాకు.
మరి వీడియో తీస్తాడా?
హాస్టల్కి వచ్చి చూసిండు వాడు. చూసి ఎవరు లేరు అనుకోని చెప్పి వచ్చి పోతాడు ఇక.
వామ్మో, ఇంకా దొంగల బాధ ఉంది.
అతను గీ ఇక్కడ నుండి చెప్పులు వేసుకున్నాడు చూడండి.
స్కూటీ అబ్బాయి పెద్ద
బైక్ బైక్
సరే,
బైక్.
తీసుకున్నాడు, వేసుకున్నాడు, స్టార్ట్ చేయలే, నెట్టుకుంటా పోయిండు ఇక బండి మీద కూర్చొని.
బండి నెంబర్ చెప్పండి.
పోనీ పోనీ కొంచెం పోనీ.
సౌండ్ అయితే సౌండ్ వచ్చిందని నొక్కుంటా పోయిండు.
నొక్కి నెట్టుకుంటా పోయిండు.
అక్కడికి స్టార్ట్ చేసాను, అటే పోయిండు మళ్ళా.
రైట్ సైడ్కి పోయిండు.